ఆధ్యాత్మికత ఏం చెప్తుంది? మొట్టమొదట ఏం చెప్తుందంటే నీవెవరో తెలుసుకో. కాబట్టి నేను దేహం కాదు, ఈ దేహం మాత్రమే నేను కాదు. ఆ స్పష్టత విన్నప్పుడు వస్తుంది, ప్రవర్తించేటప్పుడు వస్తుందా? నేను మళ్ళా నా ప్రశ్న తీసుకోండి. నేను దేహం కాదు, నేను ఎవరండి? దేహం కాదు, నేను ఎవరిని? ఆత్మస్వరూపాన్ని. ఇదే కదా చెప్తుంది భగవద్గీత. ఏం చెప్తుంది? అరే నాయనా, నువ్వు ఇప్పుడు మాత్రమే ఉన్నవాడివి కాదు, నువ్వు ఎప్పటి నుంచో వస్తున్నావు. కాబట్టి అప్పటి నుంచి వస్తున్నావు కాబట్టి నువ్వు ఇప్పుడు మాత్రమే ఉన్నావని అనుకుంటావేమో. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. నాయనా, దీని తర్వాత కూడా నీ కంటిన్యూషన్ ఉంది. అంటే అర్థం ఏంటి? ఇంతకుముందు కంటిన్యూషన్ ఇది, దీని తర్వాత కూడా కంటిన్యూషన్ ఉంది. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. ఎంత సులభంగా దీన్ని విప్పేసి కొత్త బట్టలు ఎలా వేసుకుంటావో, ఈ శరీరాన్ని విప్పేసి ఇంకొక శరీరాన్ని ధరిస్తావు. ఎన్ని శరీరాలు? ఎనభై నాలుగు లక్షల రకాల శరీరాలు ఉన్నాయి. కాబట్టి చాయిస్ is yours. ఏ శరీరాన్ని ధరిస్తావు నీ ఇష్టం, నాకు సంబంధం లే. ఇది ఒక పెద్ద ఫిలాసఫీ కదా. నైనం చిందంతి శస్త్రాని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మ దహింపజాలదు, తడుపజాలదు, ఎండింపజాలదు, ఇది నాశనం లేదు. కాబట్టి నా నిజస్వరూపం ఆత్మ అయితే కనుక నాకు నాశనం ఉండే అవకాశం లేదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి.
పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయం మీద శోకింప తగదు జ్ఞానులు అన్నాడు. అంటే అర్థం, మన ఇంట్లో ఒక వ్యక్తి చనిపోతే మనం ఏడుస్తున్నామా లేదా? దొర్లి దొర్లి ఏడుస్తున్నాం. సరే, సహజమే ఆ స్వభావం. అయితే ఆ ఏడుపుని సంవత్సరాల తరబడి మోసే వాళ్ళు ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? సంవత్సరాల తరబడి. అంటే అర్థం ఏంటి? ఒక ఇంట్లో ఒక మరణం సంభవిస్తే ఆ వ్యక్తితో ఉన్నటువంటి సంబంధం కారణంగా దుఃఖం రావడం అనివార్యం, ఖచ్చితంగా వస్తుంది, నేను కాదన్న దానికి. కానీ జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడు? కంటిన్యూస్గా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఏడుస్తూనే ఉంటారు. నాకు తెలిసిన ఒక మేడం ఉంది, కరోనాలో వాళ్ళ భర్త చనిపోతే బాబాకి ఎంతో భక్తురాలు, చివరికి భర్త చనిపోయాడని బాబా పటాన్ని కూడా వీధిలో వేసి ఇంకా ఆయన్ని మొహమే నేను చూడనని ఇప్పటికీ భీష్మించుకొని నాలుగు సంవత్సరాల నుంచి కూర్చొని ఉంది. ఇది ఆధ్యాత్మిక జ్ఞానమా? అది ప్రాబ్లం. ఎప్పుడు దుఃఖంతోనే ఉంది, దుఃఖంతోనే ఉంది. ఇప్పుడు ఆమెకి ఎన్నిసార్లు చెప్పినా బాబావారు కాపాడలేదు అంటుంది, నేను బాబావారిని నమ్మాను అంటుంది. అంటే బాబావారిని నమ్మడానికి, బాబావారిని కాపాడడానికి మధ్యలో కొన్ని లెక్కలు ఉంటాయి కదా. ఆ లెక్కలు తెలియనప్పుడు ఏమవుతుంది? నువ్వు ఆధ్యాత్మిక క్షేత్రంలో ఉన్నా కూడా నువ్వు దుఃఖాన్ని పోగొట్టుకోలేవు, ఇది నీ వల్ల కాదు. అందుకనే చెప్తున్నా, బయట వాళ్ళ సంగతి మనకు అవసరం లే. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నానని మీరు అనుకుంటే గనక, నీ నిజస్వరూపాన్ని తెలుసుకుంటే గనక ఇక నీకు దుఃఖం వచ్చే అవకాశం లేదు. అయితే నేను ఒకటే చెప్తాను, నువ్వు దేహాత్మక భావనతో ఉన్నావా, ఆత్మ ఆత్మ భావనతో ఉన్నావా అంటే ఏం చెప్తాం మనం? నేను ఎవరో తెలుసుకున్నానండి కాబట్టి ఇప్పుడు ఏసీ పోయింది అనుకోండి, ఫ్యాన్ లాగిపోయినాయి అనుకోండి, ఇప్పుడు హాయిగా ఉంది అనుకోగలమా? విసురుకుంటాం కదా. దేనికి నువ్వు విసిరేది? దేహానికే, ఆత్మకే? మరి ఆత్మ నాశనం కాదు, ఆత్మను ఎండింపజాలదు, ఆత్మను దహింపజాలదు, దానికి వేడి లేదు, ఏం లేదు కదా. కానీ అప్పుడు నువ్వేమనుకోవాలి? నేను ఆత్మని, నన్నేమీ చేయలేవు అంటున్నామా? విసురుకుంటున్నాం కదా. అంటే అర్థం ఏంటి? ప్రాక్టికల్గా దేహాత్మ భావన మన నుంచి పోవడం లేదు. నిజమా కదా? ఇది ప్రాక్టీస్ చేయగలిగితే ఏదో ఒక రోజుకి నీ నిజస్వరూపం నువ్వు తెలుసుకున్న రోజు నువ్వు ఆధ్యాత్మిక చింతనలో ఉన్నందుకు ప్రయోజనం, ఫలితం ఉంటుంది. ఒకటి అర్థమైందా? కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నావంటే అర్థం ఏంటంటే నా నిజస్వరూపం నేను తెలుసుకోవాలండి. కానీ బాబావారు ఎప్పటికి ఇస్తారో ఆ జ్ఞానాన్ని? కనీసం జ్ఞానం ఉందనని తెలుసుకోవాలి.
నాకైతే నే నీవెవరో తెలుసుకో అంటుంది ఆధ్యాత్మికత. అయ్యా నాకు అర్థమైంది కానీ ప్రాక్టికల్గా నేను దాన్ని ఆచరించలేకపోతున్నాను అనే ఫీలింగ్లో నేనున్నా, ప్రయత్నం చెయ్యాలనే ఫీలింగ్లో నేనున్నా. మీకు ఒకవేళ అది దాటేశామండి అనుకున్న వాళ్ళు ఉంటే చివరిలో చప్పట్లు కొట్టిస్తాను నేను. ఎందుకు జీవిస్తున్నారు?
పాపకర్మలు మోయడానికి.
పాప కర్మలు మోయడానికి, అంతేనా? అందుకోసమే జీవిస్తున్నారా? అందుకోసం ఏం చేద్దాం సార్, కర్మ చేసి వచ్చినాను, ఈ కర్మలు అనుభవించొద్దా? అందులో ఏ కర్మలు? పాప కర్మలు. ఓకే, తప్పులేదు, ఆన్సర్ చెప్పారు, చప్పట్లు కొడదాం మనకి. ముందు చెప్పింది కదా ఏదైతే ఏమి, సింపుల్గా చెప్పండి ఒకే ముక్కలో, ఎందుకు జీవిస్తున్నారు?
మళ్ళా జన్మ లేకుండా మనం జీవించాలి.
అంతేనా? ఓకే, అంటే మరలా జన్మ లేకుండా ఉండడానికి జీవిస్తున్నారు. జన్మ వస్తే ఏంటి సార్ ఇబ్బంది? అందమైన ప్రకృతి, అద్భుతమైనటువంటి రాబోయే సౌకర్యాలు ఎలా ఉంటాయో తెలియదు. ఏం ప్రాబ్లం ఏంటి మీకు ఈ జన్మతో? ప్రాబ్లం ఏంటి
ప్రాబ్లం అంటే మనం
అంటే మీరు అప్పుడు ఆనందంగా లేరా?
ఎందుకు లేదు ఆనందం.
మరి ఆనందం కోరుకోరా మీరు? మళ్ళా మీరు ఎందుకు జీవిస్తున్నారు?
దేవుడు నాకు ఈ టైం ఇచ్చాడు, ఇన్నాళ్ళు బతకాలి, బంధాలు బాంధవ్యాలు ఆనందాలు దుఃఖాలు అన్నీ అనుభవించాలి.
కాబట్టి జీవిస్తున్నారు, అంతేనా? అంటే నేను నేను ప్రశ్న ఏంట అంటే భగవంతుడు అవకాశం ఇచ్చాడు కాబట్టి జీవిస్తున్నారు, సార్థకం చేసుకోవాలి.
ఆ, మనకి జన్మనిచ్చాడు, దాన్ని సార్థకత చేసుకోవాలి.
చప్పట్లు కొట్టండి. మీరు బాగా గమనిస్తే ఒక ఒక మనిషి ఎందుకు జీవిస్తున్నాడు అన్నది సిలబస్, అంతే కదా సార్? సిలబస్. ఉదాహరణకు ఒక ఇంటర్మీడియట్ విద్యార్థిని అడిగామనుకోండి, ఎందుకు చేరారా కాలేజీలో అంటే మాకు సిలబస్ ఇచ్చారు సార్, ఆ సిలబస్ పూర్తి చేయాలి, చివరిలో ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ రాయాలి, అదే కదా పరమార్థం. కాబట్టి ఒక వ్యక్తి లేదా ఒక మనిషి జీవించడానికి కారణం ఏంటంటే ఒక సిలబస్ ఉంది, ఒక పరమార్థం ఉంది. ఆ పరమార్థాన్ని చేరుకోవడానికి జీవిస్తున్నా. ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల్లో నా కంటిదుగా కనపడేటువంటి కుక్క, నక్క, పిల్లి, పంది, నల్లి, దోమ అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకనో నేను చేసిన పూర్వజన్మ పుణ్య విశేషము మానవ జన్మ వచ్చింది. మానవ జన్మ వచ్చింది, ఈ జన్మతో నేను అన్నీ చేయగలుగుతున్నా, విచక్షణ ఉంది. కాబట్టి ఈ జన్మ నాకు వచ్చింది అంటే దీని ద్వారా చేయాల్సిన పనేదో ఉంది. ఉదాహరణ మీరు గమనించండి, ఈ భూమి మీద ఇప్పటి వరకు ఎన్ని కోట్ల మంది పుట్టి చనిపోయారో, ఇప్పుడు ఎన్ని కోట్ల మంది జీవిస్తున్నారో, ప్రతి వ్యక్తికి ఒక ప్రయోజనం ఉంటుంది, అవునా కదా? ప్రతి వ్యక్తికి ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది. కానీ ఆ వ్యక్తి కనుక నేను ఎందుకు జన్మించానో ఒక ప్రయోజనాన్ని కనుక్కుని ఆ పరమార్థాన్ని తెలుసుకుని అప్పుడు గనక మనం గనక జీవించడం మొదలు పెడితే ఈ జీవితం పూర్తయ్యేలోపు ఆ పరమార్థాన్ని సాధించగలుగుతున్నామా లేదా? ఉదాహరణకి మనం సత్సంగానికి వచ్చాం కాబట్టి ఇది చెప్తున్నాం. ఒక వ్యాపార సంబంధించినటువంటి మీటింగ్ అనుకోండి, ఇది వ్యాపారస్తులు ఉన్నారు ఇక్కడ అందరూ, వాళ్ళకి ఇదే ప్రశ్న అడిగాను అనుకోండి, ఏమండి ఎందుకు జీవిస్తున్నారంటే అతను ఏం చెప్తాడు? మా వ్యాపారంలో లాభాలు సంపాదించాలండి, ఈ కంపెనీని డెవలప్ చేయాలి, శాఖలు పెట్టాలి అంటారు. ఇది ఆధ్యాత్మిక సభ కాబట్టి మనం అంటున్నాం. తను నా ఉద్దేశం ఏంటంటే ఆధ్యాత్మిక సభ అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా మీరు ఏ లౌకికమైన వ్యవహారాలు చేస్తున్నా కూడా ఈ ప్రశ్నకి సమాధానం పరమార్థమే అని మీకుందా? ఉంటే కనుక సూపర్. ఒక పరమార్థం ఉంది, ఆ పరమార్థాన్ని నేను సాధించాలి. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. రెక్కలను ముక్కలుగా చేసి రేబవల్లిన్నతుకులతికిన బొక్కెడన్నమెగాని అంతకు మిక్కిలేమీ కలదు నీకు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, ఎంతిచ్చిపోయినా ఇంతేనా నీ ఏడ్చు నీ వాళ్ళ నమ్ముకుని నిక్కుతావెందుకు? ఉసురు కాస్త పోతే విసరి నేలకు కొట్టి నిమిషమైన శవాన్ని నిలిపి ఉంచగబోరు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. కఫవాత పిత్తాలు అదుపు తప్పిన నాడు మృత్యుదేవత వచ్చి మెడలు విరిచేనాడు. ఆలు బిడ్డలు నీకు కారు, అన్నదమ్ములు ఆపలేరు, ఐశ్వర్య బలము నిన్నాదుకొనుటకు రాదు. దైవ చింతకు నాడు తావులేనే లేదు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ.
ఇది ప పరమార్థం. ఆ పరమార్థాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే నువ్వు ఆధ్యాత్మిక చింతనతో ఉన్నావు అని అర్థం. లేదు ఇది శాశ్వతం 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 అనేటువంటి భావనతోనే నువ్వు ఉన్నట్లయితే, ఆస్తులు పెంచుకుంటూ పదవులు పెంచుకుంటూ పోతూ ఉన్నట్లయితే కనుక ఏదో జీవితంలో మిస్ అవుతావు ఎప్పుడో ఒకప్పుడు. ఒక రాజుగారు అద్భుతమైనటువంటి ఒక బంగ్లాను కట్టాడు. కట్టి జ్యోతిష్యులందరినీ పిలిపించాడు, వాస్తు శాస్త్రజ్ఞులందరినీ పిలిపించాడు. అయ్యా, ఈ భవంతిలో ఈ అంతఃపురంలో ఒక్క లోపాన్ని చూపించానంటే చూపించారంటే మీరు కనుక మీకు ఏది కావాలంటే అది ఇస్తానన్నాడు. వాళ్ళందరూ అన్నారు, అయ్యా రాజా, మీరు కట్టిన దాంట్లో లోపాలు ఉంటాయా? అసలు ఇది సామాన్యం కాదండి, ఇది అద్భుతమైనటువంటిది అంటే వాళ్ళు నజరానాలు ఇచ్చాడు, బంగారు గొలుసులు ఇచ్చాడు. ఒక వ్యక్తి మాత్రం నిలబడుకున్నాడు. రాజా, నిజం చెప్తే మీరు నన్ను దండిస్తారేమో అని అన్నాడు. కాదు, లోపం ఉంటే చెప్పన్నాడు. లోపం ఉంది, స్పష్టమైన లోపం ఉంది. ఏంటా లోపం అంటే, మీరు ఎంత వైభవంగా అయితే రంగు తీర్చిదిద్దారో ఈ భవంతి ఇది ఇలానే ఉండదు, ఒక లోపం. రెండు, మీరు అంత అద్భుతమైన బంగ్లా కట్టించానని మాట్లాడుతున్నారే, మీరు ఉండరు, స్పష్టమైన లోపం. అంతే వెంటనే రాజుగారు అంటాడు, ఏమంటాడు, వీడిని వెంటనే ఉరి తీయండి అంటాడు. యథార్థవాది లోక విరోధి. అందువల్ల మీరు అద్దంలో చూసుకున్నప్పుడు, అద్దంలో ఒక అరగంట దీనికి మేకప్ చేసినప్పుడు చేసుకోండి, తప్పులేదు, అందంగా కనిపించాలి కదా. కానీ చేసుకునేటప్పుడు ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు అని మీరు అనుకుంటే ఆస్తులు పెంచుకోండి. ఆస్తులు పెంచుకునేటప్పుడు కూడా ఏముండాలి? ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు అంటే ఇది శాశ్వతం కాదు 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 అన్న ఆలోచన చేస్తూ జీవించగలిగితే ఈ జీవిత పరమార్థాన్ని మీరు తెలుసుకున్నారు, మీరు ఆధ్యాత్మిక చింతనలో ఉన్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి అనాలిసిస్. నేను ఈ మధ్య ఒక జెరాక్స్ తీసుకోవడానికి వెళ్తే ఆ జెరాక్స్ తీసుకునే ఇచ్చేటువంటి వ్యక్తి చాలా దిగులుగా కూర్చున్నాడు. ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు. అయ్యా ఏమండి మీరు ఇంత దిగులుగా ఉన్నారు ఈరోజు అంటే, ఏం చేద్దాం సార్, మా నాన్న చేసిపోయిన పనికి నేను ఇప్పుడు బాధపడుతున్నాను అన్నాడు. ఏం చేసిపోయాడు మీ నాన్నగారు అంటే, కోట్ల రూపాయల ఆస్తిని వీలునామా రాయకుండా టక్కున చచ్చిపోయాడు సార్. ఇది మరి మేము చేసుకుందామంటే మా పేరు మీద రాయాల. అరే రాసిపోరా స్వామి అంటే, ఇంతలేక ఏమిరా చస్తాను అనుకున్నారా అన్నాడు. నువ్వు చస్తాను అనుకోలా, కానీ ఎప్పుడు చస్తావు వాళ్ళకి తెలియదు. ఇప్పుడేమో కోట్ల రూపాయలు ఆస్తుంది, రోడ్డు పక్కనే ఉంది, ఏమీ రాయకుండా పోయాడు. సరే రాయకపోతే పోయింది, పంచుకుందాం కదంటే మా చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ తీసుకుపోయినారు, వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు.
అంటే ఎంత పెద్ద టెన్షనో చూడు. కాబట్టి కాబట్టి ఎందుకు జీవిస్తున్నామన్నది తెలుసుకో. రెండు ప్రశ్నలు అయినాయండి. నెంబర్ వన్ ప్రశ్న ఏంటి? మర్చిపోతారు, అందుకని చెప్తున్నా. మొట్టమొదటి నీవెవరు తెలుసుకో. ఆన్సర్ వచ్చిందంటే ఆధ్యాత్మికవాది, దాన్ని అందుకు చెప్తున్నా నేను. ఆన్సర్ గురించి నేను చెప్పడం లే, నీకు వచ్చిందా ఆధ్యాత్మికవాదివి. రెండోది ఎందుకు పరమార్థం. ఆ పరమార్థం ఏంటని నేను అడగల, మీరు చెప్పుకున్నారు అద్భుతమైన జన్మ వచ్చింది కాబట్టి, మానవ జన్మ దుర్లభం కాబట్టి అని. కాబట్టి రెండోది. మూడోది, యాభై ఏళ్ళు దాటిన తర్వాత జీవితం చాలా పాఠాలు నేర్పిస్తుంది అందరికీ. అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఒక అనుభవం వస్తుంది, అవునా కదా? అంటే అర్థం ఏంటంటే యాభై ఏళ్ళ తర్వాత ఒక ప్రశ్న ఉదయించాలి. ఆ ప్రశ్న ఏంటంటే ఎలా జీవిస్తున్నాం, మనం సక్రమైన మార్గంలో వెళ్తున్నామా, ఇది సరైన దారేనా అనేది ఉండాలి. ఉదాహరణకి బాబావారిని మనం పొగిడేటప్పుడు ఏం చెప్తాం? ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అంటాం. అంటే అర్థం ఏంటి? అయ్యా నువ్వు సచ్చిదానంద స్వరూపుడివి ఒకటి. ఉదాహరణకి మనకు ఒక నాటు సామెత ఉంది, ఏమనుకోవద్దు తప్పుగా. నువ్వు స్నేహం చేస్తే ఒకవేళ అత్తరు సాయిబుతో చేయండి అంటారు. ఎందుకు? ఆయనతో తిరిగితే ఆ వాసన నీకు అంతే కదా, వాసన అంటుకుంటుంది. అంటే ఆయనతో స్నేహం చేస్తే ఆ వాసన నీకు వస్తుంది, అది ప్రయోజనం. అది నువ్వు కొట్టుకోవాల్సిన పనులు అస్తమానం. కాబట్టి ఇరవై నాలుగు గంటలు నేను బాబా పాదాలు పట్టుకుంటే, బాబా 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 అంటే, సాయి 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 అంటే ఆయనలో ఉండేటువంటి ఆ పరిమళం నాకు అంటుకుంటుంది. ఆ పరిమళం ఏంటంటే సచ్చిదానంద. మరి సచ్చిదానంద స్వరూపుణ్ణి నేను ఇరవై నాలుగు గంటలు ధ్యానం చేస్తుంటే, పూజ చేస్తుంటే ఆ సచ్చిదానందం నాకు రావాలా వద్దా? ఖచ్చితంగా రావాలి కదా. మరి వస్తుందా? ఆనందంగా జీవించగలుగుతున్నామా? ఆ సచ్చిదానందం, అప్పుడు సచ్చిదానందం జీవిస్తున్నామంటే ఆ సచ్చిదానందం అంటే ఏంటో కూడా ముందు తెలియాలి కదా, పెద్ద సిలబస్ అది. కాబట్టి సచ్చిదానందంతో జీవించగలుగుతూ ఉంటే గనక నువ్వు సాయిబాబా పాదాలు పట్టుకున్నందువల్ల ధన్యుడివి. కాబట్టి సచ్చిదానందం అంటే ఏంటి? అది ఎప్పటికీ శాశ్వతంగా నిలిచి ఉండేటువంటి ఆనందం. ఒక వస్తువు ద్వారా కానీ, ఒక వ్యక్తి ద్వారా కానీ, ఒక సంఘటన ద్వారా కానీ వచ్చిన ఆనందం శాశ్వతంగా ఉండదు. ఎందుకంటే ఆ వస్తువు మాయమైతే కనుక నీకు దుఃఖం వస్తుంది. ఫ్యాన్ వల్ల ఆనందం వచ్చింది, ఫ్యాన్ ఆగిపోతే దుఃఖం వచ్చింది. ఒక వ్యక్తి వల్ల నీ భార్యో భర్తో సేవ చేస్తూ ఉంటే ఆనందంగా ఉంది, ఆమె కనుక దాటుకుంటే మరణిస్తే నీకు దుఃఖం వచ్చింది. వ్యాపారంలో లాభం వస్తే దుఃఖం వచ్చింది, నష్టం వస్తే వ్యాపారం లాభం వస్తే ఆనందం వచ్చింది, దుఃఖం నష్టం వస్తే దుఃఖం వచ్చింది. ఇదంతా దాటి ఏది ఏమైనా వస్తువు వల్ల కానీ, సంఘటనల వల్ల కానీ, వ్యక్తి వల్ల కానీ వారితో సంబంధం లేకుండా, వారితో ప్రమేయం లేకుండా నువ్వు నిత్యంగా ఆనందంగా ఉండగలిగితే అది సచ్చిదానందం. ఆ సచ్చిదానందాన్ని మనం పొందగలుగుతుంటే కనుక ఆధ్యాత్మిక రంగంలో మీరు పిహెచ్డి లెవెల్కి వెళ్ళిపోయారని అర్థం, డాక్టరేట్ పుచ్చుకున్నారని అర్థం. కానీ అది సాధ్యమవుతుందా లేదా అర్థం చేసుకుంటూ వెళ్ళండి. కాబట్టి నేనైతే ఏమంటానంటే ఆత్మ పరిశీలన చేసుకుంటూ జీవించడమే నిజమైన జీవితం. ప్రతిరోజు నిద్ర లేచిన వెంటనే ఈరోజు మరలా జీవించడానికి అవకాశం ఇచ్చావు బాబా, కాబట్టి నీ కృతజ్ఞతలు. ఎందుకని రాత్రే పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు నిద్రలో, అవునా కదా? హాయిగా తిన్నాడండి, హాయిగా పడుకున్నాడు, కబుర్లు చెప్తూ పడుకున్నాడు, ఉదయాన్నే లేలా లేరా ఎంతమంది? ఇప్పుడైతే వయసుతో కూడా సంబంధం లేదు. అప్పుడైనా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడైతే నలభై ఏళ్ళ వాళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళ వాళ్ళు కూడా హార్ట్ అటాక్లు వచ్చిపోతున్నారు. అంటే అర్థమేంటి? ఈరోజు నిద్ర లేచామంటే కనుక నీకంటే అదృష్టవంతుడు లేడు. Thanks, దేవుడికి thanks చెప్పాలి. ఆ తర్వాత పడుకునేటప్పుడు ఆత్మవిమర్శ చేసుకుని పడుకోవాలి. అయ్యా నువ్వు ఇచ్చావు, thanks చెప్పా, కానీ ఇప్పుడు నేను ఈరోజు ఎలా జీవించానో ఒక్కసారి చూసుకుంటే కనుక ఈ పొరపాటు చేసినట్టున్నా బాబా ఇంకెప్పుడు చేయను, క్షమించమని, మరలా ఇంకొక అవకాశం ఇవ్వయా నన్ను తీర్చిదిద్దుకోవడానికి అని అనేసి పడుకుంటే దీన్ని ఏమంటామంటే ఆత్మ పరిశీలన అంటాం. అంటే ఎలా జీవించాలి అంటే ఆత్మ పరిశీలనతో జీవించాలి.